హాయ్ అండి, welcome to Lucky Vlogs. ఈరోజు మన ఛానల్లో శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతరని వెంకటగిరిలో ఫేమస్గా చేస్తారండి. ఈ పోలేరమ్మ అమ్మవారి జాతర మనం చూసేద్దాం రండి గాయస్, ఓకేనా? మేము ఎలా జరుపుకున్నామో చూసేద్దాం గాయస్. మాది గూడూరు. మేము గూడూరులో నుంచి ఈవినింగ్ పూట, I mean మో మూడు రోజుల పాటు ఈ జాతరని చేస్తారండి. మేము థర్డ్ రోజు వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికి ఇదిగోండి ఇక్కడ మేము ఇంట్లోనే పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాము. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత ఇంట్లో నుంచి మేము బయలుదేరాము జాతరకి, ఓకేనా గాయస్? ఇక్కడ మేము జాతరకి వెళ్తున్నాం గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇంట్లో నుంచి వచ్చేసి రోడ్డుపై, అంటే మేము కొంచెం రోడ్డుపై వస్తే రోడ్డుపై నడుచుకున్న తర్వాత ఆటోలో వెళ్తున్నాము బస్ స్టాండ్కి. ఆ తర్వాత మేము బస్సులో, వెంకటగిరి బస్సులో మేము జాతరకి వెళ్తాం గాయస్. ఇదిగోండి ఇక్కడ మేము మా ఊర్లో బస్ ఎక్కేసాము. మా ఊరే ఇది. మా ఊర్లో నుంచి మేము వెంకటగిరికి వెళ్ళిపోతున్నాం. ఇది వెంకటగిరి దగ్గరలో వచ్చింది. ఇదిగోండి గాయస్, ఇక్కడ మేము వెంకటగిరిలో దిగేసాము. వెంకటగిరిలో దిగేసిన తర్వాత ఇదిగోండి అక్కడ అంటే చాలా దూరంలో ఉన్నప్పుడు మాకు బస్సు ఆపేశారు. ఎక్కువసేపు అంటే ముందుగా ముందు దూరానికి తీసుకురాలేదు, ఎందుకంటే జనాభా ఉంటారని రష్గా ఉంటుందని చెప్పి ఎక్కువ దూరాన ఉన్నప్పుడే బస్సు ఆపేస్తే అక్కడి నుంచి మేము ఇంచుమించు ఒక టూ త్రీ కిలోమీటర్స్ నడుచుకుంటా వచ్చాం గాయస్. ఇదిగోండి ఇదిగోండి గాయస్ చూడండి జనాభా. ఇదంతా వెంకటగిరి. వెంకటగిరిలో ఇక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి పోలీసు బందోబస్తు జనాభాతో కలకలాడుతుంది. ఇదిగోండి ఇక స్ట్రైట్గా వెళ్తాము. స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇదిగోండి వెంకటగిరి పోలీస్, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది గాయస్ జాతర. ఇదిగోండి ఇక్కడ నేరుగా స్ట్రైట్గా వెళ్తాము. ఇంకా చాలా దూరం వెళ్ళాలి గాయస్, ఓకేనా? ఇదిగోండి ఈ విధంగా మేము నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇదే గాయస్ వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర. ఇదిగోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మవారు ఉంది, పోలేరమ్మ అమ్మవారు. ఆ పక్కన అక్కడ అందరూ కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకొని నమస్కరించుకొని, అలాగే చూడండి వేపాకులతో అలా కట్టుకొని ఉంటారు. వాళ్ళందరికీ డబ్బులు వేయాలి చిల్లర, అవి వేస్తూ అదిగోండి పేపాయలు. ఇక్కడ ఇక్కడున్న అమ్మవారిని చూసుకుంటాం. ఇదిగో మా తమ్ముడు గాయస్, మా మమ్మీ. ఇదిగోండి ఇక్కడ అమ్మవారు, ఈ అమ్మవారి ఇక్కడ అలా అందరూ నమస్కరించుకొని పూజ చేసుకుంటారు. ఇది మెయిన్ మెయిన్ దగ్గర, అంటే ఊరి కొలిమేరలో ఉంటే అందుకని ఇక్కడ పెట్టారు. ఇంకా లోపల అమ్మవారు ఉన్నారు గాయస్. ఇదిగోండి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం. ఇది ఇది బయట గాయస్, అంటే రో అంటే ఊరి కొలిమేర ముందు ఊరి లోపల అమ్మవారి గుడి ఉంది గాయస్, ఓకేనా? ఊరి లోపల అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ అందరూ పసుపు కుంకుమలతో పూజ చేసుకుంటున్నారు గాయస్, చూసారా?
ఇక్కడ చూడండి, పసుపు కుంకాలతో అమ్మకి పూజ చేసి కొబ్బరికాయ కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటూ పూజను సమర్పిస్తున్నారు గాయస్. మరి పోలేరమ్మ జాతర స్టోరీ చెప్పనా గాయస్? ఇదిగోండి, అసలు పోలేరమ్మ జాతరని ఎందుకు చేస్తారు అంటే, ఒకప్పుడు కలరా వ్యాపించింది గాయస్. ఆ కారణం చేత కలరా పోవాలని చెప్పని పోలేరమ్మ జాతరని చేస్తారు. ఆ స్టోరీ చెప్తా వినండి. శ్రీ శ్రీ వెంకటగిరి పోలేరమ్మ జాతరని పంతొమ్మిది వందల పదిహేడులో తీవ్రమైన కలరా వ్యాధి వ్యాపించినప్పుడు ఈ యొక్క జాతర అనేది ప్రారంభమైంది. వెంకటగిరి రాజు ప్రజల క్షేమం కోసం పోలేరమ్మ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి శీతల యాగాన్ని నిర్వహించారు. ఆ యాగం తర్వాత కలరా వ్యాధి నివారించబడిందని గ్రామ ప్రజలు అమ్మవారి కృతజ్ఞతలు ప్రతి సంవత్సరం జాతరను నమ్ముతారు. అదేవిధంగా ఒక సంప్రదాయబద్ధంగా ఈ జాతరని నిర్వహిస్తారు గాయస్. అక్కడ కలరా వ్యాధి వచ్చిన దానివల్ల ఈ పోలేరమ్మ అమ్మవారు ప్రజల్ని రక్షించిందని వాళ్ళ విశ్వాసం. జాతరకు పుట్టుకకు కారణం కలరా వ్యాధి. పంతొమ్మిది వందల పదిహేడులో వెంకటగిరి ప్రాంతంలో తీవ్రమైన కలరా వ్యాధి వ్యాపించింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఈ విపరీత సమయంలో వెంకటగిరి రాజు ప్రజలు సంరక్షణ కోసం పోలేరమ్మ దేవతను ప్రసన్నం చేసుకోవడానికి ఒక గొప్ప శీతల యాగాన్ని నిర్వహించారు. యాగం తర్వాత కలరా వ్యాధి ఆ వ్యాధి అదుపులోకి వచ్చింది. ఇది పోలేరమ్మ అనుగ్రహంతో అని నమ్మారు. అప్పటి నుండి గ్రామ ప్రజలు అమ్మవారికి కృతజ్ఞతగా ప్రతి సంవత్సరం జాతర నిర్వహిస్తారు. ఈ జాతర పట్టణానికి మరియు దారి ప్రజలకు రక్షిస్తుందని నమ్ముతారు. దీనికి ఒక అవిచ్ఛిన్నమైన సంప్రదాయంగా భావిస్తారు. భక్తులు అమ్మవారిని శక్తి స్వరూపిణిగా భావిస్తారు మరియు మశూచి వంటి వ్యాధుల నుంచి రక్షిస్తుందని విశ్వాసం. ఈ జాతరలో స్థానిక మహిళలకు భక్తి గీతాలు పాడుతూ సంప్రదాయంగా దుస్తులు ధరిస్తూ ప్రసాదాలు పంచుకుంటారు. ఇది సామాజిక సాంస్కృ సాంస్కృత్యంతో బలోపేతం చేస్తుంది. ఈ విధంగా కలరా వ్యాధి వ్యాధి నుంచి నివారించడానికి మాత్రమే ఈ యొక్క వెంకటగిరి పోలేరమ్మ జాతరని నిర్వహిస్తారు గాయస్. ఇది ఎప్పుడు అంటే ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో వినాయక చవితి వినాయక చవితి తర్వాత మూడో మూడో బుధవారం రోజు గ్రామస్తులు ఉత్సవాన్ని నిర్వహిస్తారు గాయస్. వెంకటగిరి జాతర అనేది చాలా ఫేమస్. ఓకేనా గాయస్? ఇంతే గాయస్. కేవలం కరల కలరా వ్యాధి నుంచి రక్షించుకోవడానికి అమ్మవారికి జాతర చేస్తారు గాయస్. వెంకటగిరి పోలేరమ్మ జాతర ఫేమస్. ఇదిగోండి గాయస్, ఇంతే గాయస్. ఈ విధంగా చూసారా, ఇలా ముందుకు వస్తూ ఉంటే ఇక్కడ బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ వాళ్ళు పెట్టే చిన్న చిన్న బొమ్మలు, జాతర అంటే అలాగే ఉంటాయి కదా. ఇక్కడ చూడండి బెలూన్స్. ఇదిగోండి పోలేరమ్మ అమ్మవారి స్టేటస్, సేమ్ ఇలాగే ఉంటారు అమ్మవారు. ఇదంతా వెంకటగిరి టౌన్ గాయస్. చూసారా, ఈ విధంగా మనకి జాతర నిర్వహిస్తారు.
ఇదిగోండి ఇదంతా టౌను. ఇదంతా ఈ టౌన్ని వెంకటగిరి. ఒకప్పుడు వెంకటగిరిలో రాజులు ఉండేవారు, రాజా రాజావారు అందరే ప్రారంభించేవారు. వెంకటగిరిలో రాజు కోట కూడా ఉంది గాయస్, రాజావారి కోట కూడా ఉంది. ఎప్పుడైనా వీలైనప్పుడు దాన్ని కూడా తీస్తాను. ఇదంతా వెంకటగిరి గాయస్. ఇదిగోండి ఇక్కడ పేపాలతో అలా చేశారు. చూసారా గాయస్, వెంకటగిరి జాతరలో కో భక్త కోలాహలంతో వెంకటగిరి జాతర అనేది ఈ విధంగా నిర్వహించారు గాయస్. ఓకేనా? ఇక్కడ మా అమ్మ అడుగుతుంది, ఇట్టే కదా పోవాల్సింది అని, వచ్చిన తర్వాత అడుగుతుంది. అయ్యో రామ. ఇదిగోండి గాయస్, మా తమ్ముడు మా మమ్మీ ముందు పోతా ఉన్నా, వెనక పోతా ఉన్నాను. ఇదిగోండి జనాభాలతో కలకలలాడుతున్న ఇది main road, bypass bypass కాదుగా నార్మల్గా రోడ్ ఇది. ఈ రోడ్డు వెంకటగిరి రోడ్డు. చూసారా గాయస్, ఇక్కడ నుంచి స్టాటస్ బొమ్మలు చూడండి. ఇక్కడ ఏదో చిన్న చిన్నవి బొమ్మలు అవన్నీ పెట్టుకున్నారు, ఎగ్జిబిషన్స్ ఇవన్నీ చూడండి. ఆ పక్క ఇదంతా రోడ్డు గాయస్, చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి గాయస్, ఎటువంటి బొమ్మలు పెట్టుకున్నారో చిన్నపిల్లలకి అందరు కొనుక్కునే దానికి అట్రాక్టివ్గా ఉంటాయని. చూసారా, ఈ విధంగా ఉన్నాయి ఈ యొక్క బొమ్మలు. అవి చూడండి, బుడ్డలు, బొమ్మలు, పిగిలు, పీపాయలు అంతా. చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాం గాయస్. వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర ఇంతే guys, simple story guys. Venkatagiri Poleramma అమ్మవారికి జాతర తెలుసా గాయస్. ఈ విధంగా ఈ విధంగా చేస్తారు వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర. వినాయక చవితికి మూడో మూడో వారం అండ్ మూడో వారంలో వినాయక చవితి మూడో వారానికి వెంకటగిరి పోలేరమ్మ జాతర అనేది ఫేమస్. భారతదేశంలో వెంకటగిరి పోలేరమ్మ జాతర చాలా ఫేమస్. ఇది దేశం పేరు భారతదేశం, ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రం, తిరుపతి జిల్లా, వెంకటగిరి ప్రదేశం గాయస్. ఓకేనా? పోలేరమ్మ తల్లి జాతర ఉత్సవం, పోలేరమ్మ తల్లి జాతర ఉత్సవాలు గాయస్. ఓకేనా? ఇది గాయస్ పోలేరమ్మ రాజులు కాలం నుంచి ఉంది. ఓకేనా గాయస్? కేవలం కలరా వ్యాధులు తగ్గించడానికి గ్రామస్తులు ఒక యాగం చేసినప్పుడు అప్పుడు పోలేరమ్మ కాపాడిందని వాళ్ళ యొక్క నమ్మకం. గోని గాయస్, ఇంకా చాలా దూరం నడుచుకుంటూ పోవాలి. ఇదంతా వెంకటగిరి టౌన్ అనమాట, బైపాస్ పక్కన. అంటే బైపాస్ అంటే మామూలుగానే. అదిగోండి అక్కడ చూడండి ఎంత బాగున్నాయో అవి ఎగ్జిబిషన్స్ అవి, అదే మనం చిన్నపిల్లలు ఆడుకుంటున్నా అవన్నీ చూడండి ఎగ్జిబిషన్స్ ఇవన్నీ చూడండి. బొమ్మలు, ట్రైన్లు, రంగుల రాట్రాలు అవన్నీ ఉన్నాయి గాయస్. మేము ఎక్కుదాం అనుకున్నాను కానీ నా ఏలు తగిలిందని అక్కడే తెలిసింది మా తమ్ముడికి, అందుకే. చూసారా ఈ విధంగా ఈ విధంగా చూడండి, ఈ విధంగా పోలేరమ్మ అమ్మవారి జాతర చూడండి. ఎగ్జిబిషన్స్ రెండు పైన ఇవి ట్రాఫిక్ మంచన్స్ చూసారా. ఎగ్జిబిషన్లో చూడండి రౌండ్ రౌండ్గా తిరుగుతా చాలా చాలా హ్యాపీ అనిపించింది కాసేపు. ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ అప్పుడప్పుడు జాతరకు వెళ్తే ఇలా ప్రశాంతంగా ఎలా ఉంటుందో అలానా చూడండి గాయస్. ఇంచుమించు two three kilometres two three two ఉంటాయిలే, టూ కిలోమీటర్స్ దాకా నడుచుకుంటూ వెళ్ళాం గాయస్. ఓకేనా. ఇక్కడ చూడండి ఇంకా నడుచుకుంటూ అంటే I mean కొంచెం దగ్గరకు వచ్చేసాము మేము. లేటుగా వచ్చిన దానివల్ల అమ్మవారే మాకు ఎదురొచ్చారు గాయస్. నేను మార్నింగ్ కాకుండా కొంచెం ఆఫ్టర్నూన్ నుంచి వచ్చాము. ఇదిగోండి అందరు చూడండి కొబ్బరికాయలు కొడుతున్నారు గాయస్. ఇక్కడ మొక్కుబడులు ఉంటాయి, మొక్కుబడులు ఉన్న వాళ్ళు ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు కొడుతూ ఉంటే అక్కడ కొబ్బరికాయల్ని కొట్టి కొట్టక తలికే తీసేసుకుంటున్నారు గాయస్. చూడండి ఇదంతా. ఇదిగోండి మొక్కుబడులు ఉన్న వాళ్ళు కొబ్బరికాయలు కొడుతూ ఉంటే కొంతమంది అంటే అంటే కొబ్బరి గిన్నెలని వేరుకుంటూ ఉంటారు గాయస్. ఇది వాళ్ళ మొక్కుబడులు అంట, నాకు తెలీదు. చాలామంది కొడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ నుంచి ఎక్కువ జనాభా రష్ ఉంది గాయస్. ఇదిగోండి ఒక పక్క కొబ్బరికాయలు చూడండి ఎలా కొడుతున్నారు, అవన్నీ కొట్టుకుంటూ. ఇదిగోండి ఇక్కడ మాకు అమ్మవారు అనేది మేము పోయేటప్పటికి అమ్మవారు ఊరేగింపుకి వచ్చేసింది గాయస్. అందుకని మేము ఇక్కడ ఊరేగింపులో అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. మా అమ్మ మార్నింగ్ పోదామంటే ఈవినింగ్ తీసుకోపోయింది. ఈవినింగ్ అమ్మవారు గ్రామోత్సవం, ఇది గ్రామోత్సవానికి సంబంధించిన వీడియో గాయస్ ఇది. అంటే ఊరేగింపు చేశారు. ఇదిగోండి అమ్మవారికి ఊరేగింపు గాయస్ ఇది. నాకు అందలేదు, అందుకే నాకు అందినంత దూరంలో నేను ఇది తీశాను గాయస్. ఇదిగోండి అంటే రథంతో లాగుతూ తీసుకొస్తున్నారు చాలామంది. చూడండి గాయస్ ఏ విధంగా ఉన్నారో జనాభా. అమ్మవారి జాతర చూడండి. ఇదిగోండి గాయస్ ఈ విధంగా వెంకటగిరి, ఇదంతా వెంకటగిరియే గాయస్. చూసారా, అప్పుడు ఇప్పుడు బిల్డింగ్స్ కాదు అవి, అప్పట్లో ఉన్న బిల్డింగ్స్, చాలా రోజుల కాలంలో ఉన్న బిల్డింగ్స్ గాయస్ ఇవన్నీ. చూసారా వెంకటగిరి పోలేరమ్మ జాతర అమ్మవారి ఊరేగింపుకు వచ్చాం గాయస్. చూడండి మా తమ్ముడు ఎట్లా డిఫైన్ చేస్తున్నారు, ఇదంతా మా తమ్ముడే గాయస్. చూసారా ఈ విధంగా పక్కన ఉన్నాం. ఇక్కడ మేము లోపల దర్శనానికి వెళ్తున్నాం గాయస్. లో అమ్మవారి ఇదిగోండి ఇక్కడ ఇది గుడి గాయస్. I mean అమ్మవారికి పోలేరు అమ్మవారికి గుడి ఉండదు, అంటే I mean ఆమె శిలారూపం, అందుకే నాలుగు అంటే ఒక స్లాబ్ పోసి నాలుగు బండ్లు పెట్టేసి అలా చేస్తారు. ఇదిగోండి పోలేరమ్మ వెంకటగిరికి స్టాటస్ ఇది. ఇదిగోండి చూసారా గాయస్, ఈ విధంగా పోలేరమ్మ అమ్మవారికి ఇదిగో ఇది ఎంట్రన్స్. ఈ విధంగా అమ్మవారికి ఊరేగింపుకి ఒక ఊరేగింపు అమ్మవారిని ఒకరు చేస్తారు ఇంట్లో, I mean గుడిలో ఉన్న అమ్మవారు ఒకరు గాయస్. ఇప్పుడు అమ్మవారు ఆల్రెడీ ఊరేగింపుకి వెళ్ళిపోయింది. ఇదంతా ఇదిగోండి గాయస్ లోపల ఈ విధంగా డెకరేషన్ చేశారు. ఇదిగోండి మా దగ్గర ఉన్న అమ్మవారు ఈమె పోలేరమ్మ, శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారిని ఈ విధంగా డెకరేషన్ చేశారు గాయస్. చూసారా, ఇదిగోండి పోలేరమ్మ అమ్మవారు.
చూసారా గాయస్, ఇది పోలేరమ్మ అమ్మవారి స్టోరీ. ఈ విధంగా అమ్మవారితో అమ్మవారిని చాలా అందంగా ఆహ్లాదకరంగా ఎంత బాగా అలంకరించారో చూసారా. శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారు వెంకటగిరి గ్రామ దేవత. ఇంతే గాయస్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.